hello everyone welcome back to ss accounting and finance tutorial today we will discuss about accounting system types bookkeeping objectives of bookkeeping difference between bookkeeping and accounting before that please subscribe this channel and click on bell icon to get the further notification so first let us see today topics accounting system what is the meaning of accounting system an accounting system ఈస్ ఏ సెట్ ఆఫ్ ఇంటిగ్రేటెడ్ ప్రొసీజర్స్ అండ్ కంట్రోల్ యూజ్ టు రికార్డ్ సమ్మరైజ్ అండ్ రిపోర్ట్ ద బిజినెస్ ట్రాన్సాక్షన్ దట్ మీన్స్ అండ్ అకౌంటింగ్ సిస్టమ్ ఈస్ ఏ సెట్ ఆఫ్ డాక్యుమెంట్ అండ్ ప్రాసెసెస్ బిజినెస్ యూజ్ టు ట్రాక్ రికార్డ్ అండ్ అనలైజ్ ఫైనాన్షియల్ డేటా సో అకౌంటింగ్ సిస్టమ్ ని తెలుగులో ఏమంటాం అంటే అకౌంటింగ్ వ్యవస్థ అంటారు ఇది ఏం చేస్తుంది మనకి వ్యాపారంలోని లావాదేవీలను రికార్డు చేయడానికి మరియు నివేదించడానికి ఉపయోగించే సమగ్ర విధానాలు మరియు నియంత్రణ సమితినే అకౌంటింగ్ సిస్టమ్ అంటారు అకౌంటింగ్ సిస్టమ్ సార్ డివైడెడ్ ఇంటూ టూ టైప్స్ బేస్డ్ ఆన్ అకౌంటింగ్ ప్రిన్సిపల్స్ బోర్డ్ గైడ్ లైన్స్ ఫస్ట్ వన్ సింగిల్ ఎంట్రీ సిస్టమ్ అండ్ డబుల్ ఎంట్రీ సిస్టమ్ సో అకౌంటింగ్ వ్యవస్థను రెండు రకాలుగా విభజించడం జరిగింది అది ఏంటి అంటే ఒంటి పొద్దు విధానం చెడ్డ పొద్దు విధానం ఫస్ట్ వన్ సింగిల్ ఎంట్రీ సిస్టమ్ వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ సింగిల్ ఎంట్రీ సిస్టమ్ బిజినెస్ ట్రాన్సాక్షన్ విల్ ఆస్పెక్ట్స్ ఆఫ్ ఆస్పెక్ట్స్ వన్ ఇస్ డెబిట్ అండ్ అనదర్ వన్ ఇస్ క్రెడిట్ బట్ ఇన్ సింగిల్ ఎంట్రీ సిస్టమ్ విల్ ఫాలో ఓన్లీ వన్ ఆస్పెక్ట్ ఆఫ్ రికార్డింగ్ హై ద డెబిట్ ఆర్ క్రెడిట్ ఇన్ ద బుక్స్ ఆఫ్ అకౌంట్ ఈ సింగిల్ ఎంట్రీ సిస్టమ్ దట్ మీన్స్ ద సిస్టమ్ ఆఫ్ రికార్డింగ్ ఓన్లీ వన్ ఆఫ్ ద బిజినెస్ ట్రాన్సాక్షన్ ఇన్ ద బుక్స్ ఆఫ్ అకౌంట్ ఈస్ కాల్ సింగిల్ ఎంట్రీ సిస్టమ్ సింగిల్ ఎంట్రీ సిస్టమ్ తెలుగులేమంటామంటే కోటి పద్ధతి విధానం అంటారు ఈ విధానంలో ఏం చేస్తామంటే ప్రతి వ్యాపార లావాదేవీకి మనకు రెండు అంశాలు ఉంటాయి ఒకటి డెబిట్ మరియు రెండోది క్రెడిట్ కానీ సింగిల్ ఎంట్రీ సిస్టమ్ లో ఖాతా పుస్తకాలలో డెబిట్ లేదా క్రెడిట్ ని నమోదు చేసే ఒక అంశాన్ని మాత్రమే అనుసరించడం జరుగుతుంది అందుకే దీనిని సింగిల్ ఎంట్రీ సిస్టమ్ అంటారు నెక్స్ట్ వన్ నోట్ దీస్ ఆర్ ద ఇంపార్టెంట్ పాయింట్స్ ఆఫ్ ది సింగిల్ ఎంట్రీ సిస్టమ్ ఫస్ట్ వన్ యాజ్ పర్ సింగిల్ ఎంట్రీ సిస్టమ్ వి రికార్డ్ ఐ ద డెబిట్ ఆర్ క్రెడిట్ ట్రాన్సాక్షన్ ఇన్ ద బుక్స్ ఆఫ్ అకౌంట్ దట్ మీన్స్ ఇట్ డస్ నాట్ ఫాలో ద ట్రెడిషనల్ టు ఫార్మాట్ ఇన్స్టెంట్రీ సిస్టమ్ ఓన్లీ బుక్ ట్రాన్సాక్షన్ ఇన్ దాష్ బుక్ నో అదర్ లెజర్ ఫైన్ ఏ ప్లేస్ ఇన్ దిస్ సిస్టమ్ అంటే ఏంటి అంటే ఇది సాంప్రదాయ పద్ధతి ద్వారా రికార్డింగ్ ఆకృతిని అనుసరించదు బదులుగా సింగిల్ వ్యవస్థలో క్యాష్ బుక్ మాత్రమే నిర్వహించడం జరుగుతుంది అన్ని నగదు లావాదేవీలు ట్యాష్ బుక్ లో నమోదు చేయబడతాయి ఈ వ్యవస్థలో ఇతర లెడ్జర్ కు స్వానం ఉండదు నెక్స్ట్ పాయింట్ సింగిల్ ఎంట్రీ సిస్టమ్ ఈస్ నాట్ ఏ కంప్లీట్ సిస్టమ్ అండ్ ఇట్ ఈస్ నాట్ ఏ సైంటిఫిక్ సిస్టమ్ దట్ మీన్స్ ది సింగిల్ ఎంట్రీ సిస్టమ్ ఈస్ కన్సిడర్ ఎన్ ఇన్కంప్లీట్ అండ్ అన్సైంటిఫిక్ అకౌంటింగ్ మెథడ్ బికాస్ ఇట్ ఓన్లీ రికార్డ్ వన్ ఆఫ్ ట్రాన్సాక్షన్ ఇట్ ప్రైమర్లీ రికార్డ్ క్యాష్ ట్రాన్సాక్షన్స్ అండ్ పర్సనల్ అకౌంట్ నెగ్లెక్టింగ్ రియల్ అకౌంట్ అండ్ నామినల్ అకౌంట్స్ అంటే ఏంటి అంటే సింగిల్ ఎంట్రీ వ్యవస్థను అసంపూర్ణమైన మరియు అశాస్త్రీయమైన పద్ధతిగా పరిగణిస్తారు ఎందుకంటే ఇది లావాదేవీ యొక్క ఒక అంశాన్ని మాత్రమే నమోదు చేస్తుంది ఇది ప్రధానంగా నగదు లావాదేవీలు మరియు వ్యక్తిగత ఖాతాలను మాత్రమే నమోదు చేస్తుంది మరియు వాస్తవిక ఖాతాలను నామమాత్ర ఖాతాలను విస్మరించడం జరుగుతుంది సో అందుకే ఇది మెయిన్ డిసడ్వాంటేజ్ అని చెప్పవచ్చు నెక్స్ట్ వన్ ద సింగిల్ అయిన సిస్టమ్ ఈస్ నాట్ యాక్సెప్టెడ్ యూనివర్సల్లీ ఎస్ ద సింగిల్ అయిన సిస్టమ్ ఈస్ నాట్ యూనివర్సల్లీ యాక్సెప్టెడ్ ఇన్ అకౌంటింగ్ బికాస్ ఇట్ ఈస్ ఎన్ ఇన్కంప్లీట్ బుక్ కీపింగ్ మెథడ్ ఓన్లీ రికార్డ్ వన్ సైడ్ ఆఫ్ ట్రాన్సాక్షన్ అండ్ లాక్ ఆఫ్ ది అక్యురసీ అండ్ కంపిటెన్స్ ఆఫ్ ది డబుల్ ఎంట్రీ సిస్టమ్ సో అంటే ఏంటి అంటే సింగిల్ ఎంట్రీ అకౌంటింగ్ లో విశ్వవ్యాప్తంగా ఆమోదించబడలేదు ఎందుకు అంటే ఇది అసంపూర్ణమైన ముగింపు పద్ధతి లావాదేవీ యొక్క ఒకవైపు మాత్రమే ఇది రికార్డు చేయడం జరుగుతుంది మరియు డబుల్ ఎంట్రీ సిస్టమ్ యొక్క ఖచ్చితత్వం మరియు పరిపూర్ణత ఈ సింగిల్ ఎంట్రీ సిస్టంలో ఇవ్వదు Next point. The single entry system is not suitable for joint stock companies and big companies. Yes, the single entry system is generally for large business, especially joint stock companies, due to its limitation in providing comprehensive and accurate financial information and its lack of stability. అంటే ఏంటి అంటే ఇది సమగ్రమైన మరియు ఖచ్చితమైన ఆర్థిక సమాచారాన్ని అందించడంలో దాని పరిమితులు స్కేలబిలిటీ లేకపోవడం వల్ల సింగిల్ ఎంట్రీ వ్యవస్థ సాధారణంగా వ్యాపారాలకు ముఖ్యంగా స్టాక్ కంపెనీలకు అనుకూలం కాదు నెక్స్ట్ వన్ ద పర్సన్స్ హూ ప్రిఫర్స్ సింగిల్ ఎంట్రీ సిస్టమ్ ఆర్ ఫాలోస్ బిలో కంపెనీస్ స్మాల్ కంపెనీస్ ఫస్ట్ వన్ స్మాంట్రీ సిస్టమ్ ఈ ప్రిపేర్ బై స్మాల్ ఫార్మ్స్ డ్యూ టు ఇట్స్ సింప్లిసిటీ అండ్ ఈజీ ఆఫ్ మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ సో సింగిల్ ఎంట్రీ సిస్టమ్ వ్యవస్థని దాని సరళత మరియు నిర్వహణ సౌ సౌలభ్య కొరకు చిన్న వ్యాపార సంస్థలు మాత్రమే తరచుగా ఇష్టపడతాయి Next one, charities and trusts. It does not in single entry system. It does not require hiring skilled accounting persons to record financial transactions of the business. Further, it does not require large number of books to record limited number of financial transactions. Under single entry system, the amount of profit can be determined easily. సో వ్యాపారం యొక్క ఆర్థిక లావాదేవీలను నమోదు చేయడానికి నైపుణ్యం కలిగిన అకౌంటింగ్ సిబ్బందిని నియమించాల్సిన అవసరం లేదు ఇంకా పరిమిత సంఖ్యలో ఆర్థిక లావాదేవీలను నమోదు చేయడానికి పెద్ద సంఖ్యలో పుస్తకాలు అవసరం లేదు సింగిల్ ఎంట్రీ విధానంలో లాభం మొత్తాన్ని సులభంగా నిర్ణయించుకోవచ్చు సో దట్ ఈస్ ద రీజన్ ద చారిటీస్ అండ్ ట్రస్ట్ యూజ్డ్ సింగిల్ ఎంట్రీ సిస్టమ్ నెక్స్ట్ వన్ ప్రొఫెషనల్స్ లైక్ డాక్టర్స్ అండ్ లాయర్స్ ఎక్సెట్రాటరీ సిస్టమ్ ఇండివిజువల్స్ విత్ మినిమల్ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ మే also find it suitable. దట్ మీన్స్ తక్కువ ఆర్థిక లావాదేవీలు ఉన్న వ్యక్తులు దీనిని సముచితంగా ఉపయోగించడం జరుగుతుంది సో దీస్ ఆర్ ద మెయిన్ పాయింట్స్ ఆఫ్ ది సింగులేటరీ సిస్టమ్ అండ్ నోట్ టూ The person who is following single entry system will prepare expenses, income book separately and asset, liabilities book separately. That means in single entry system, profit and loss accounts and balance sheet are not prepared because it is simplified incomplete accounting system that lacks the necessary records and principles. ఫర్ అక్యురేట్ ఫైనాన్షియల్ రిపోర్టింగ్ అంటే ఏంటి అంటే సింగిల్ ఎంట్రీ సిస్టమ్ లో లాభ నష్టాల ఖాతాలు బ్యాలెన్స్ షీట్లు తయారు చేయబడవు ఎందుకంటే ఇది సరళీకృతమైన అసంపూర్ణమైన అకౌంటింగ్ వ్యవస్థ ఖచ్చితమైన ఆర్థిక నివేదికలకు అవసరమైన రికార్డింగ్లు మరియు సూత్రాలు అనేవి లేవు సో దిస్ ఈస్ సింగిల్ ఎంట్రీ సిస్టమ్ నెక్స్ట్ వన్ the person who is following single entry system will not prepare profit and loss account and balance sheets. already we will discuss about single entry system so in singular entry system profit and loss account and balance sheets are not prepared because it is simplified and incomplete accounting system that lacks necessary records and principles for accurate financial reporting అంటే ఏంటి అంటే సింగిల్ ఎంట్రీ సిస్టమ్ లో లాభ నష్టాల ఖాతాలు తయారు చేయబడవు ఎందుకంటే ఇది అసంపూర్ణమైన అకౌంటింగ్ వ్యవస్థ దీనికి ఖచ్చితమైన ఆర్థిక నివేదికలకు అవసరమైన రికార్డింగ్ మరియు సూత్రాలు అనేవి లేవు సో దిస్ ఈస్ ద మేజర్ డిసడ్వాంటేజెస్ ఆఫ్ సింగిల్ ఎంట్రీ సిస్టమ్ సో నెక్స్ట్ వన్ డబుల్ ఎంట్రీ సిస్టమ్ సో వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ డబుల్ ఎంట్రీ సిస్టమ్ ఎవ్రీ బిజినెస్ ట్రాన్సాక్షన్ విల్ హావ్ టూ ఆస్పెక్ట్స్ one is debit and another one is credit the system of recording two aspects of accounting transaction in the books of accounting is called double entry system that means double entry accounting is a bookkeeping system where each transaction is recorded twice one as debit and one as credit so double entry system uh, తెలుగులో ఏమంట అంటే జటపత్తి విధానం అంటారు ఇందులో ఏం చేస్తామంటే ప్రతి వ్యాపార లావాదేవీకి రెండు అంశాలు ఉంటాయి ఒకటి డెబిట్ మరియు మరొకటి క్రెడిట్ ఖాతా పుస్తకాలలో అకౌంటింగ్ లావాదేవీల యొక్క రెండు అంశాలను నమోదు చేసే వ్యవస్థనే డబుల్ ఎంట్రీ సిస్టమ్ అంటారు దీస్ ఆర్ ద ఇంపార్టెంట్ పాయింట్స్ ఆఫ్ ది డబుల్ ఎంట్రీ సిస్టమ్ ఫస్ట్ వన్ దట్ సిస్టమ్ ఇస్ కాల్ యాస్ టూ ఫోర్ ఆస్పెక్ట్స్ ఆర్ ఆస్పెక్ట్ ద డబుల్ ఎంట్రీ సిస్టమ్ సిస్టమ్ ఇట్ ఈక్వల్ అండ్ ఆపోజిట్ ఎఫెక్ట్ మీనింగ్ ఫర్ ఎవరి డెబిట్ దర్ ఈస్ ఏ కరెస్పాండింగ్ క్రెడిట్ అండ్ వైస్ వర్స అంటే ఏంటి అంటే డబుల్ ఎంట్రీ సిస్టమ్ వ్యవస్థను రెండు అంశాలుగా రెండు అంశాల వ్యవస్థ అని పిలుస్తారు ఎందుకంటే ఇందులో ప్రతి లావాదేవీకి సమానమైన క్రెడిట్ ఉంటుంది ప్రతి క్రెడిట్ కి అవసరమైన డెబిట్ కూడా ఉంటుంది సో అందుకే దీన్ని టూ ఫోల్డ్ ఆస్పెక్ట్ అకౌంటింగ్ అంటారు నెక్స్ట్ వన్ డబుల్ ఎంట్రీ సిస్టమ్ ఇస్ ఎ సైంటిఫిక్ సిస్టమ్ అండ్ ఇట్ ఈస్ యూనివర్సలీ యాక్సెప్టెడ్ సిస్టమ్ దట్ మీన్స్ ద డబుల్ ఎంట్రీ సిస్టమ్ ఇస్ కన్సీ కన్సిడర్ సైంటిఫిక్ అండ్ యూనివర్సల్లీ యాక్సెప్టెడ్ బికాస్ ఇట్ ఎన్ష్యూర్ అక్యురసీ అండ్ కంపిడెన్స్ ఇన్ ఫైనాన్షియల్ రికార్డ్ ై రికార్డింగ్ ఎవ్రీ ట్రాన్సాక్షన్ ఫైవ్ ఐ ద డెబిట్ ఆర్ క్రెడిట్ సో ఇన్ దిస్ మెథడ్ వి ఎన్సూరింగ్ ద అకౌంటింగ్ ఈక్వేషన్ లైక్ ఆసెట్ ఈస్ ఇకల్ డైబుల్టీస్ ఈక్విటీ సో ఇన్ దిస్ ప్రిన్సిపల్ వి యూస్ ఇట్ ఇన్ దిస్ డబుల్ ఎంట్రీ సిస్టమ్ అంటే ఏంటి అంటే డబుల్ ఎంట్రీ వ్యవస్థను శాస్త్రీయంగా మరియు విశ్వవ్యాప్తంగా ఆమోదించబడినదిగా పరిగణిస్తారు ఎందుకంటే ఇది ప్రతి లావాదేవీని రెండు సార్లు నమోదు చేయడం జరుగుతుంది ప్రతి క్రెడిట్ కి ప్రతి డెబిట్ ఉంటుంది సో అందుకే ఈ అకౌంటింగ్ మెథడ్ లో ఖచ్చితత్వం మరియు పరిపూర్ణత అనేది నిర్ధారించడం జరుగుతుంది నెక్స్ట్ వన్ డబుల్ ఎంట్రీ సిస్టమ్ డెరైవ్డ్ ఫ్రమ్ డ్యూలైస్మెంట్ కాన్సెప్ట్ ఓన్లీ దట్ మీన్స్ ద డబుల్ ఎంట్రీ సిస్టమ్ ఈస్ డెరైవ్డ్ ఫ్రమ్ డ్యూలైస్మెంట్ కాన్సెప్ట్ బికాస్ ది లాటర్ టికెట్స్ దట్ ఎవ్రీ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ ఆపోజిట్ ఎఫెక్ట్ రిక్వైరింగ్ ఈచ్ ట్రాన్సాక్షన్ టు బి రికార్డెడ్ విత్ డెబిట్ అండ్ క్రెడిట్ అంటే ఏంటి అంటే డబుల్ ఎంట్రీ వ్యవస్థ ద్వంద్వకారక భావన నుండి ఉద్భవించింది ఎందుకంటే ఇందులో ప్రతి లావాదేవీకి రెండు సమానమైన అర్థాలు ఉంటాయి ప్రతి డెబిట్ కి ప్రతి క్రెడిట్ ఉంటుంది ప్రతి క్రెడిట్ కి ప్రతి డెబిట్ ను నమోదు చేయవలసి ఉంటుంది నెక్స్ట్ వన్ ద దోల్ అకౌంటింగ్ డిపెండ్స్ అపాన్ డబుల్ ఎంట్రీ సిస్టమ్ ఓన్లీ సో దట్ మీన్స్ అకౌంటింగ్ రిలైజ్ ఆన్ ద డబుల్ ఎంట్రీ సిస్టమ్ బికాస్ ఇట్ ఎన్షూర్ ఎవ్రీ ట్రాన్సాక్షన్ ఇస్ రికార్డెడ్ విత్ ఈక్వల్ డెబిట్ అండ్ క్రెడిట్ మెయింటైనింగ్ ద ఫండమెంటల్ అకౌంటింగ్ ఈక్వేషన్ ప్లస్ ఈక్విటీ ఐఎమ్ ప్రొవైడింగ్ బ్యాలెన్స్ అక్యురేట్ వ్యూ ఆఫ్ కంపెనీస్ ఫైనాన్షియల్ పొజిషన్ అంటే ఏంటి అంటే అకౌంటింగ్ డబుల్ అకౌంటింగ్ డబుల్ ఎంట్రీ వ్యవస్థపై ఆధారపడుతుంది ఎందుకంటే ఇది ప్రతి లావాదేవీకి సమానమైన డెబిట్ మరియు క్రెడిట్ నమోదు చేయబడుతుందని నిర్ధారించడం జరుగుతుంది మరియు ఇది అకౌంటింగ్ సమీకరణాన్ని అంటే ఆస్తులు ఇది ఈక్వల్ అప్పులు ప్లస్ ఈక్విటీ అనే సూత్రం ద్వారా పనిచేస్తుంది కాబట్టి దాని ద్వారా ఆర్థిక స్థితి యొక్క సమతుల్యత మరియు ఖచ్చితమైన వీక్షణను అందిస్తుంది సో నెక్స్ట్ వన్ ద పర్సన్ హూ ఇస్ ఫాలోయింగ్ డబుల్ ఎంట్రీ సిస్టమ్ విల్ ప్రిపేర్ జనరల్ లెడ్జర్ ట్రయల్ బ్యాలెన్స్ ట్రేడింగ్ అకౌంట్ ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ ప్రాఫిట్ అండ్ లాస్ అప్రోపియేషన్ అకౌంట్ అండ్ బ్యాలెన్స్ షీట్ దట్ మీన్స్ వెన్ వి ఫాలోయింగ్ డబుల్ ఎంట్రీ సిస్టమ్ ఆఫ్ అకౌంటింగ్ ఏ పర్సన్ ప్రిఫర్స్ జనరల్ ఎంట్రీ లెడ్జర్ ట్రయల్ బ్యాలెన్స్ అండ్ అల్టిమేట్లీ ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ లైక్ ఇన్కమ్ స్టేట్మెంట్ అండ్ బ్యాలెన్స్ షీట్ అంటే ఏంటి అంటే డబుల్ ఎంట్రీ సిస్టమ్ ఎవరైతే ఫాలో అవుతారో ఆ వ్యక్తి జర్నలు లెజర్ ట్రయల్ బ్యాలెన్స్ మరియు చివరికి ఆర్థిక నివేదికలైన ఆదాయ ప్రకటన మరియు బ్యాలెన్స్ ని సిద్ధం చేయవలసి ఉంటుంది సో దిస్ ఈస్ ద డబుల్ ఎంట్రీ సిస్టమ్ నెక్స్ట్ వన్ బుక్ కీపింగ్ వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ బుక్ కీపింగ్ కీపింగ్ ద బుక్స్ ఆఫ్ అకౌంట్ ఇన్ ద బిజినెస్ టు రికార్డ్ డే టు డే బిజినెస్ ట్రాన్సాక్షన్ ఇన్ సిస్టమేటిక్ యువర్ కంపెనీస్ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఇన్ ఆర్గనైజ్డ్ అకౌంట్స్ ఆన్ డైలీ బేసెస్ అంటే ఏంటి అంటే బుక్ కీపింగ్ అంటే రోజువారీ వ్యాపార లావాదేవీలను ఒక క్రమబద్ధ పద్ధతిలో నమోదు చేయడానికి వ్యాపారంలో ఖాతా పుస్తకాలను ఉంచడానికి बुक्ंग उपयोगपी बुक्त नैक्स्ट वजिस्टिंग दिस इंपारटेंट पॉइंट इंपारटेंट आटी आजाक्शन इन सिस्टमेटिक मेनर दट बुक इंश्यूर् दट आशियल ट्राजा अक्युटी दी డ్ మేనర్ యూజింగ్ మెథడ్ లైక్ డెబిట్ అండ్ క్రెడిట్ అంటే ఏంటి అంటే బుక్ కీపింగ్ అనేది అన్ని ఆర్థిక లావాదేవీలు డెబిట్ మరియు క్రెడిట్ వంటి పద్ధతులు ఉపయోగించి ఖచ్చితంగా మరియు నిర్మాణాత్మకమైన పద్ధతులు నమోదు చేయబడతాయని నిర్ధారించడం జరుగుతుంది నెక్స్ట్ పాయింట్ టు హ్యావ్ ఏ పర్మనెంట్ రికార్డ్స్ ఫర్ ఫ్యూచర్ పర్పస్ దట్ మీన్స్ Bookkeeping maintains permanent records of financial transactions. It is crucial for future planning like tax, compliance and legal purpose. Ensuring businesses have a clear and organized view of their financial history. అంతె ఏటెయాటే అటే బాఉషిద ప్రనాలికా పంను సంమతిం మరు చట్టపరమైనే ప్రయినాలాకుం. ఆర్థిక లావాదేవీల శాశ్వత రికార్డింగ్లను బుక్ కీపింగ్ అనేది నిర్వహిస్తుంది వ్యాపారాలు మరియు వారి ఆర్థిక ఆర్థిక చరిత్ర గురించి స్పష్టమైన మరియు వ్యవస్థీకృతమైన దృక్పథాన్ని కలిగి ఉంచేలా ఈ బుక్ కీపింగ్ చూసుకుంటుంది సో థర్డ్ పాయింట్ టు నో ద క్లారిఫై ఆఫ్ ఈచ్ అండ్ ఎవ్రీ అండ్ ఫార్మాట్ దట్ మీన్స్ బుక్ కీపింగ్ హెల్స్ క్లారిఫై ఈచ్ ట్రాన్సాక్షన్ బై సిస్టమేటికల్లీ రికార్డింగ్ దెమ్ అండ్ ఎన్ష్యూరింగ్ అక్యురేసీ ఫైనాన్షియల్ రిపోర్టింగ్ అండ్ అప్లైన్స్ అంటే ఏంటి అంటే ఈ థర్డ్ పాయింట్ యొక్క ఉద్దేశం ఏంటి అంటే ప్రతి లావాదేవీని క్రమ రికార్డ్ చేయడం ద్వారా ఖచ్చితత్వాన్ని నిర్ధారించడం ద్వారా మరియు స్పష్టమైన ఆడిట్ ట్రయల్ అందించడం ద్వారా బుక్ కీపింగ్ వాటిని స్పష్టం చేయడానికి సహాయపడుతుంది ఇది బుక్ కీపింగ్ అనేది ఖచ్చితమైన ఆర్థిక నివేదిక మరియు సమ్మతికి కీలకమైనది నెక్స్ట్ పాయింట్ టు హ్యావ్ ఏ ప్రాపర్ కంట్రోల్ అండ్ బిజినెస్ ట్రాన్సాక్షన్స్ అండ్ దేర్ మెథడ్స్ దట్ మీన్స్ బుక్ కీపింగ్ అలోస్ ఫర్ ఏ ప్రాపర్ కంట్రోల్ ఆఫ్ బిజినెస్ ట్రాన్సాక్షన్ బై ప్రొవైడింగ్ ఎ సిస్టమేటిక్ ఆర్ క్రోనలాజికల్ రికార్డ్ ఆఫ్ ఆల్ ఫైనాన్షియల్ యాక్టివిటీస్ ఎనబిలింగ్ బిజినెస్ ఐడెంటిఫై ట్రెండ్స్ మేక్ అంటే ఏంటి అంటే బుక్ అనేది అన్ని ఆర్థిక కార్యకలాపాల క్రమబద్ధ క్రమబద్ధమైన కాలానుసార రికార్డును అందించడం ద్వారా వ్యాపార లావాదేవీలను సరిగ్గా నియంత్రించడానికి అనుమతిస్తుంది వ్యాపార ఆదాయాలు మరియు ఖర్చులను ట్రాక్ చేయడానికి గుర్తించడానికి మరి సమాచారంతో కూడిన నిర్ణయాలు తీసుకోవడానికి వీలు కల్పిస్తుంది సో దీస్ ఆర్ ద మెయిన్ ఆబ్జెక్టివ్స్ ఆఫ్ బుక్ కీపింగ్ నెక్స్ట్ వన్ అకౌంటింగ్ డెఫినేషన్ సో వాట్ ఈస్ ద అకౌంటింగ్ డెఫినేషన్ అకౌంటింగ్ ఇస్ ద ప్రాసెస్ ఆఫ్ రికార్డింగ్ క్లాసిఫైయింగ్ సమ్మరైజింగ్ ఎనలైజింగ్ ఇంటర్ప్రిటేటింగ్ అండ్ రిపోర్టింగ్ ద బిజినెస్ ట్రాన్సాక్షన్స్ ఇస్ కాల్ అకౌంటింగ్ దట్ మీన్స్ అకౌంటింగ్ ఇస్ ప్రాసెస్ దట్ ఇన్వాల్వ్స్ రికార్డింగ్ అనలైజింగ్ అండ్ రిపోర్టింగ్ ఫైనాన్షియల్ ఇన్ఫర్మేషన్ ఇట్ హెల్ప్స్ బిజినెస్ ట్రాక్ దేర్ మనీ మేక్ డెసిషన్ అండ్ అండర్స్టాండ్ దేర్ ఫైనాన్షియల్ హెల్ప్ అంటే ఏంటి అంటే అకౌంటింగ్ అనేది ఆర్థిక సమాచారాన్ని రికార్డ్ చేయడం విశ్లేషించడం మరియు నివేదించడం వంటి ప్రక్రియలను కలిగి ఉంటుంది ఇది వ్యాపారాలు తమ డబ్బులను డ్రాల్ చేయడానికి నిర్ణయాలు తీసుకోవడానికి మరియు ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది దీనినే అకౌంటింగ్ అంటారు సో నెక్స్ట్ టాపిక్ డిఫరెన్స్ బిట్వీన్ బుక్ కీపింగ్ అండ్ అకౌంటింగ్ వాట్ ఆర్ ద డిఫరెన్స్ బిట్వీన్ బుక్ కీపింగ్ అండ్ అకౌంటింగ్ లెటర్ ఫస్ట్ వన్ బుక్ కీపింగ్ ఫస్ట్ పాయింట్ ఇట్ కాన్సంట్రేట్ ఓన్లీ ఆన్ రికార్డింగ్ ద బిజినెస్ ట్రాన్సాక్షన్ దట్ మీన్స్ ఫోకీపింగ్ ప్రైమరీ ఫోకస్ ఆన్ రికార్డింగ్ బిజినెస్ ట్రాన్సాక్షన్ బికాస్ ఇట్ ఫార్మ్ ఫౌండేషనల్ ఫౌండేషనల్ సిస్టమేటిక్ రికార్డ్ ఆఫ్ ఏ కంపెనీ ఫైనాన్షియల్ యాక్టివిటీస్ ఇట్ ఎన్ష్యూరింగ్ అక్యూరేట్ అండ్ అప్ టు డేట్ ఫైనాన్షియల్ ఇన్ఫర్మేషన్ ఫర్ వారియస్ పర్పస్ అంటే ఏంటి అంటే వ్యాపార లావాదేవీలను రికార్డు చేయడంపై బుక్ కీపింగ్ యొక్క ప్రాజెక్టు దృష్టి ఏంటంటే ఇది కంపెనీ యొక్క ఆర్థిక కార్యకలాపాల యొక్క పునాది అంటే ఇది అనుబద్ధమైన రికార్డు మాత్రమే ఏర్పరుస్తుంది ఖచ్చితమైన మరియు ఆర్థిక సమాచారాన్ని నిర్ధారించడం జరుగుతుంది ఈ బుక్ కీపింగ్ లో నెక్స్ట్ వన్ అకౌంటింగ్ ఫస్ట్ పాయింట్ ఇట్ ఈస్ కాన్ కాన్సంట్రేటెడ్ ఆన్ రికార్డింగ్ టు రిపోర్టింగ్ ద బిజినెస్ ట్రాన్సాక్షన్ దట్ మీన్స్ అకౌంటింగ్ ఫోకస్ ఆన్ రికార్డింగ్ టు రిపోర్టింగ్ ద బిజినెస్ ట్రాన్సాక్షన్ బికాస్ ఇట్ ఇస్ ప్రొవైడ్ ద ఫౌండేషన్ ఫర్ అండర్స్టాండింగ్ ఏ కంపెనీస్ ఫైనాన్షియల్ హెల్త్ మేకింగ్ ఇన్ఫార్మ్ డిసిషన్ అండ్ ఎన్షూరింగ్ కంప్లైన్స్ విత్ రెగ్యులేషన్స్ అంటే ఏంటి అంటే అకౌంటింగ్ అనేది వ్యాపార లావాదేవీలు రికార్డ్ చేయడం పైన నివేదించడం పైన దీని దృష్టి చాలా ముఖ్యమైనది ఎందుకంటే ఇది కంపెనీ యొక్క ఆర్థిక స్థితిని అర్థం చేసుకోవడానికి సమాచారంతో కూడిన నిర్ణయాలు తీసుకోవడానికి మరి నిబంధనలకు అనుగుణంగా ఉండేలా చూసుకోవడానికి ఒక పునాదిని అందిస్తుంది సో నెక్స్ట్ వన్ బుక్ కీపింగ్ సెకండ్ పాయింట్ బుక్ కీపింగ్ కాన్సంట్రేట్ ఓన్లీ ఏ క్లారికల్ వర్క్ దట్ మీన్స్ బుక్ కీపింగ్ ఫోకస్ ఆన్ క్లరికల్ వర్క్ స్టెమ్స్ ఫ్రమ్ ఇట్ ఈస్ కోర్ ఫంక్షన్ రికార్డింగ్ అండ్ ట్రాన్సాస్ లైక్ ఫైనాన్షియల్ రికార్డ్ విచ్ ఆర్ అడ్మినిస్ట్రేటివ్ అండ్ డేటా రివెన్ రాదర్ దెన్ అనలైటికల్ ఆర్ ఇంటర్ప్రిటేటివ్ అంటే ఏంటి అంటే బుక్ కీపింగ్ అనేది కరికల్ వరకు మాత్రమే చేయడం జరుగుతుంది ఎందుకంటే వ్యాపారం యొక్క లావాదేవీలను నిర్మాణ చేయడం మరియు నిర్వహించడం ఇందులో డేటా నమోదు చేయడం మరియు ప్రాథమిక ఆర్థిక నివేదికలను సిద్ధం చేయడం వంటి పనులను మాత్రమే ఇది అందించడం జరుగుతుంది నెక్స్ట్ వన్ సెకండ్ పాయింట్ ఆఫ్ ది అకౌంటింగ్ అకౌంటింగ్ ఈ కాన్సర్టేట్ ఆన్ క్లరికల్ వర్క్ యాజ్ వెల్ యాజ్ సుపీరియర్లీ వర్క్ దట్ మీన్స్ అకౌంటింగ్ ఎన్కంపసెస్ బోత్ క్లరికల్ టర్స్ టాస్క్ లైక్ డేటా ఎంట్రీ అండ్ హైయర్ లెవెల్ స్ట్రాటజిక్ వర్క్ లైక్ ఫైనాన్షియల్ ఎనాలసిస్ అండ్ అడ్వైజ్ మేనేజ్మెంట్ బికాస్ ఇట్ ఈస్ మల్టీ ఫేజెస్ ఫీల్డ్ దిక్వైర్డ్ బోత్ ఫౌండేషనల్ ఫౌండేషనల్ రికార్డ్ కీపీంగ్ అండ్ అడ్వాన్స్డ్ అనాలిటికల్ స్కిల్స్ టు ఎన్ష్యూర్ ఫైనాన్షియల్ హెల్త్ అండ్ మేక్ ఇన్ఫార్మ్ డెసిషన్స్ అంటే ఏంటి అంటే అకౌంటింగ్ అనేది డేటా ఎంట్రీ వంటి క్లరికల్ పనులు మరియు ఆర్థిక విశ్లేషణకి సలహా నిర్వాహమైన ఉన్నత స్థాయి వ్యూహాత్మక పనులు రెండింటినీ కలిగి ఉంటుంది ఎందుకంటే ఇది ఆర్థిక ఆరోగ్యాన్ని నిర్ధారించడానికి మరియు సమాచారంతో కూడిన నిర్ణయాలు తీసుకోవడానికి ఈ కీపింగ్ అనేది అంటే అకౌంటింగ్ కీపింగ్ అనేది ముఖ్యమైనది సో ఇందులో ఏం చేయడం జరుగుతుంది ఆధునా అధునాతన విశ్లేషణాత్మక నైపుణ్యాలకు అవసరమైన బహుముఖ రంగాన్ని అకౌంటింగ్ అంటారు సో థర్డ్ పాయింట్ వి కెనాట్ జడ్జ్ ద ప్రాఫిట్ అండ్ లాస్ ఇన్ దిజినెస్ బుక్ కీపింగ్ దట్ మీన్స్ బుక్ కీపింగ్ ఎ విచ్ ఇస్ రికార్డింగ్ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ డస్ నాట్ ప్రొవైడ్ ఏ కంప్లీట్ ఫ్యూచర్ ఆఫ్ జడ్జింగ్ ప్రాఫిట్ అండ్ లాస్ ఇట్ ఈస్ ద ఫౌండేషన్ ఫర్ అకౌంటింగ్ విచ్ యూజ్ టు డేటా ఫైనాన్షియల్ స్టేట్మెంట్ ద షోస్ ప్రాఫిటబిలిటీ అంటే ఏంటి అంటే ఆర్థిక లాభాదేవి రికార్డింగ్ ఆయన బుక్ కీపింగ్ మాత్రమే లాభాన్ని లేదా నష్టాన్ని నిర్ధారించడానికి పూర్తి చిత్రాన్ని అందించదు ఇది అకౌంటింగ్ పునాది మాత్రమే ఇది లాభదాయకతను చూపించే ఆర్థిక నివేదికలను రూపొందించడానికి ఆ డేటాను ఉపయోగించడం జరుగుతుంది ఇన్ అకౌంటింగ్ We can know the profit and loss in the business. Yes, yeah. accounting allows business to determine profit and loss by systematically tracking and summarizing financial transactions, specifically by com comparing total revenue and total expenses over a defined period, resulting in profit and loss statement. Ante, ante, ante. ఆర్థిక లావాదేవీలను ప్రభావికరణలో ట్రాక్ చేయడం మరియు సంగ్రహించడం ద్వారా వ్యాపార లాభాన్ని లేదా నష్టాన్ని నిర్ధారించడానికి అకౌంటింగ్ అనుమతిస్తుంది ప్రత్యేకంగా మొత్తం ఆదాయాన్ని నిర్వచించిన వ్యవధిలో మొత్తం ఖర్చులతో పోల్చడం ద్వారా లాభం యొక్క నష్ట ప్రకటన చేస్తుంది సో దీస్ ఆర్ ద డిఫరెన్స్ బిట్వీన్ బుక్ కీపింగ్ అండ్ అకౌంటింగ్ సో దిస్ ఈస్ అవర్ టుడే టాపిక్ i hope i hope you like this video if you like the, if you like this video please subscribe this channel and finally please like this video and share and comment thanks for watching and thanks